Hi friends, welcome back to our channel Lohitha's world. It's me Lohitha. Today మన ఛానల్లో రెసిపీ ఆమ్లెట్లతో కర్రీ. ఈ కర్రీ వేడివేడి అన్నంలోకైనా, చల్లారిన అన్నంలోకైనా, చపాతీలో అనకైనా చాలా బాగుంటుంది. ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్కు ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా తిప్పుకోండి. ఆ తర్వాత 2 ఎగ్స్ అయితే తీసుకున్నాను నేను. ఆల్రెడీ 2 ఎగ్స్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఈ 2 ఎగ్స్ మీకు చూపించడం కోసం చేస్తున్నాను. ఆ ఎగ్స్ అందులో కొట్టుకున్నాక ఆ ఎల్లోదంతా కూడా స్ప్రెడ్ చేసేసుకోండి. అది కొంచెం కుక్ అయ్యేటప్పుడు దాని మీద ఉప్పు కారం చల్లుకోండి. మనం టర్న్ చేసుకోవాలి కదా, అలా చేసుకునేటప్పుడు ఇబ్బందిగా అనిపిస్తే మధ్యలో ఒక ఘాటు పెట్టుకొని ఏ పీస్కి ఆ పీసు టర్న్ చేసుకోండి. మన ఆమ్లెట్లు ఎలా కుక్ అవుతాయో అవి కూడా అలాగా అవ్వాలి. ఆ తర్వాత వేరే దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి ఆమ్లెట్ల ముక్కలు అనేవి. దీనికోసం ఒక పేస్ట్ తయారు చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని 3 సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, ఒక వెల్లుల్లి రెబ్బ, ఉప్పు, కారం, కొంచెం జీలకర్ర వేసి పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. మళ్ళీ అదే ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని కొన్ని పోపు దినుసులు, సన్నగా తరుక్కున్న 2 లేదా 3 ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసి కొంచెం ఆ పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత మనం ముందు రెడీ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అది కొంచెం పచ్చివాసన వస్తుంది. ఆ వాసన అంతా పోయేంత వరకు బాగా ఉడికించుకోండి. అది కొంచెం కుక్ అయ్యేటప్పుడు వాటర్ కూడా మనకు వస్తూ ఉంటాయి అందులో. ఆ వాటర్ కూడా పోయేంత వరకు కుక్ చేసుకొని మనం ముందే తయారు చేసి పెట్టుకున్న ఆమ్లెట్స్ ఉన్నాయి కదా, అవి కూడా అందులో వేసుకొని బాగా కలుపుకోండి. ఎందుకంటే ఆమ్లెట్లకు ఈ పేస్ట్ అనేది బాగా పట్టాలి. అలా అయితేనే మనకు తినేటప్పుడు టేస్ట్ అనేది తెలుస్తుంది. అలా 10 నుంచి 15 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. కుక్ చేసుకున్నాక కొద్దిగా కొత్తిమీర వేసుకొని దింపుకోండి. ఈ కర్రీ చాలా అంటే చాలా బాగా ఉంటుంది. ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.